Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. సో రేపటి రోజున బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఈ అల్పపీడనం తుఫానుగా కూడా మారే అవకాశం ఉందని, తుఫానుగా మారిన తర్వాత తీరం ఎక్కడ దాటుతుంది, దీని ప్రభావంతో మనకు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కరువునున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఆగ్నేయ బంగాళాఖాతంలో రేపు అల్పపీడనం ఏర్పడి రెండు రోజుల్లో వాయుగుండంగా మారుతుందని ఐఎండీ అయితే తెలిపింది. దీని ప్రభావంతో ముఖ్యంగా వచ్చే మంగళ బుధవారాల్లో కోస్తాంధ్ర జిల్లాల్లో అతి భారీ వర్షాలు, రాయలసీమలో భారీ వర్షాలు కురుస్తాయని అయితే పేర్కొనింది. ఈ అల్పపీడనం తుఫానుగా బలపడే అవకాశం కూడా ఉందని, ఆ తర్వాత తీవ్ర వాయుగుండంగా బలహీనపడి ఈ నెల ఇరవై ఏడో తేదీన తమిళనాడు లేదా ఏపీ తీరం ఏపీ తీరంలో తీరం దాటుతుందని వాతావరణ శాఖ అయితే అంచనా అయితే వేసింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే హిందూ మహాసముద్రం మరియు దక్షిణ అండమాన్ సముద్రంపై ఉపరితల ఆవర్తనం ఏర్పడి దీని ప్రభావంతో రేపటి రోజున బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో కోస్తాంధ్రలో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు, రాయలసీమలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక ముఖ్యంగా ఎన్టీఆర్, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, కర్నూలు, చిత్తూరు, అనంతపురం, నంద్యాల, కడప, శ్రీ సత్యసాయి, అన్నమయ్య జిల్లాల్లో వర్షాలు కురిసేందుకు అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసాయని అయితే తెలిపింది. అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసేందుకు అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేసింది.